Hi guys, good morning all of you. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అయితే నేను అనుకుంటున్నా. It's me travel with Shashi. Welcome back to my YouTube channel and welcome back to another new vlog. ఈరోజు అయితే మనం వచ్చేసి శ్రీకాకుళం జిల్లాలో టెక్కలి మండలంలో ఉన్న రావివలస టెంపుల్కి అయితే వెళ్తున్నాం. ఈ Temple అనేది చాలా ఫేమస్ అనమాట. అక్కడ ఎండల మల్లికార్జున స్వామి అనే Temple ఉంది. అది శివలింగం అనమాట. అది క్రమక్రమేణా పెరిగే శివలింగం అనమాట. అది భారతదేశంలోనే ఎక్కడా లేనిది మన శ్రీకాకుళం జిల్లాలో అయితే ఉంది ఆ శివలింగం. ఈరోజు నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఆ శివలింగం కోసం. నేనైతే మళ్ళీ బైక్ మీద అయితే వెళ్ళట్లేదు, ఎందుకంటే రొటీన్ ప్లేస్ మీకు కూడా చాలా బోర్ కొట్టేస్తుంది. నేను డైరెక్ట్గా రావివలస వెళ్ళి డైరెక్ట్గా మనం వీడియోలో దిగిపోదాం. నేనైతే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మనం డైరెక్ట్గా వెళ్ళి కలుసుకుందాం. Good bye. చూడండి, రావివలస టెంపుల్కి వెళ్ళాలంటే ఈ వేలో అయితే వెళ్ళాలి. చూడండి, అక్కడ బోర్డు ఉంది, శ్రీ ఎండల మల్లికార్జున స్వామి దేవస్థానం అని. అండ్ తేలినీలపురం బర్డ్స్ శాంక్చురీకి అయితే ఈ వేలో అయితే వెళ్ళాలి. ఇదైతే రైట్ సైడ్లో ఉంటుంది, ఇదైతే లెఫ్ట్ సైడ్ నుంచి అయితే మనం కట్ అవ్వాలి. మనం ఇప్పుడైతే రైట్ సైడ్ వెళ్దాం. చలో.
नमः शिवाय। नमः शिवाय। देवराज सेव्यमान पावनाङ्घ्रि पङ्कजं व्यालयज्ञसूत्रमिन्दुशेखरं कृपाकरं नारदादियोगिवृन्दवन्दितं दिगम्बरं काशिकापुराधिनाथ कालभैरवं भजे। भानुकोटिभास्वरं भवाब्धितारकं परं नीलकण्ठमीप्सितार्थदायकं त्रिलोचनं कालकालमम्बुजाशमक्षशूलमक्षरं काशिकापुराधिनाथ कालभैरवं भजे।
మీరు చూస్తున్న ఈ శివలింగం వచ్చేసి మన భారతదేశంలోనే అతిపెద్ద స్వయంభూ శివలింగం ఇది. దీనికి మన పురాతన కాలం నుంచి పెద్ద చరిత్ర అయితే ఉంది. ముఖ్యంగా కార్తీక మాసంలో అశ్వత్థామ వృక్షం కింద గడిపేందుకు శివరాత్రి రోజు కొన్ని వేల సంఖ్యలో భక్తులైతే ఇక్కడికి వస్తారనమాట. ఈ స్వయంభూ లింగానికి పురాతన కాలం నుంచి అయితే ఒక పెద్ద చరిత్ర అయితే ఉంది. త్రేతాయుగంలో శ్రీరామచంద్రుల వారు రావణ సంహారం అనంతరం తిరిగి అయోధ్యకు వెళ్తున్న మార్గం మధ్యలో ఒక మహారణ్య పర్వతంలో సుమాంచ అనే ఒక పర్వత శిఖరంపై తన అనుచరులతో విడిది చేస్తారన్నమాట. ఆ అనుచరులలో సుచేనుడు అనే ఒక దేవవైద్యుడైతే ఉంటారు. ఈ సుసేనుడు ఎవరంటే లక్ష్మణుడు కుప్పకూలి పడిపోయినప్పుడు ఆంజనేయుడిని పంపించి సంజీవని పర్వతాన్ని తెమ్మని చెప్పిన ఒక వైద్యుడు అన్నమాట.
ఈ సుసేనుడు ఈ రావివలసలో చుట్టుపక్కల ఉన్న ఔషధ మూలికల యొక్క వృక్షజాతులను చూసి అయితే పరవశానికి లోనవుతాడనమాట. చుట్టుపక్కల అన్ని ఔషధాలున్నా అక్కడ ప్రజలు రోగాల పాలవడం అతనికి ఆశ్చర్యం కలిగిస్తుందంట. ఈ సుసేనుడికి ప్రాంతం యొక్క ప్రజలు యొక్క అనారోగ్య సమస్యలు ఎలా అయినా తగ్గించాలని మరియు అతనికి కైలాసం చేరుకోవాలని ఒక కోరిక కూడా నెరవేర్చుకోవడానికి ఇది ఒక్క సరైన సమయం అని అనిపించిందంట. తన యొక్క కోరికని శ్రీరాముడికి చెప్తాడంట సుసేనుడు. ఈ యొక్క ప్రాంతంలో నేను తపస్సు చేస్తానని శ్రీరాముడికి చెప్తాడంట సుసేనుడు. దానికి శ్రీరాముడు తన యొక్క కోరికను ఒప్పుకొని తనని ఆశీర్వదించి అక్కడి నుంచి తన అనుచరులతో వెళ్ళిపోతాడంట. తరువాత సుసేనుడు సుమాంచ పర్వతంపై శివుని గురించి ఘోరమైన తపస్సు చేయడం ప్రారంభిస్తాడంట. కొంతకాలం తర్వాత సుసేనుడు ఎలా ఉన్నాడో చూసి రమ్మని హనుమంతుల వారిని శ్రీరామచంద్రుడైతే ఇక్కడికి పంపిస్తారంట. తర్వాత హనుమంతుడు సుమాంచ పర్వతం దగ్గరికి వచ్చాక అక్కడ సుసేనుడు కనిపించడం లేదు, కానీ తన కళేబరం మాత్రం కనిపించిందంట ఆంజనేయుల వారికి. సుసేనుడు తపం ఆచరిస్తూ శివునికి అంకితం అయిపోయినట్టు భావించి ఆ ప్రదేశంలో ఒక పెద్ద గొయ్యి తవ్విన ఆంజనేయుడు ఆ గొయ్యిలో సుసేనుడు కళేబరాన్ని ఉంచి దాని మీద మల్లెపువ్వులు కప్పేసి దాని మీద జింక చర్మం కూడా కప్పి ఈ విషయాన్ని రాముడికైతే చెప్తాడంట ఆంజనేయ స్వామి. ఈ విషయం తెలుసుకున్న సీతారామ లక్ష్మణులు మరియు హనుమంతుల వారైతే రావివలసలో ఉన్న సుమాంచ పర్వతానికి తిరిగి రావడం అయితే జరుగుతుందంట. సుసేనుడి కళేబరాన్ని రాముడికి చూపించడానికి హనుమంతుల వారు కప్పిన జింక చర్మాన్ని అయితే పైకి లేపి చూపిస్తారంట. కప్పిన జింక చర్మం తీసేసరికి అక్కడ కళేబరం స్థానంలో శివలింగం కనిపిస్తుందంట. దాని మీద మల్లెపువ్వులు కూడా ఉన్నాయని చెప్తారంట. అయితే శ్రీరాముల వారు ఈ శివలింగానికి గుడి కట్టాలని అనుకుంటారు, కానీ ఆ శివలింగం కాలక్రమేణా పెరగడం వల్ల ఆ ఆలోచన విరమించుకుంటారంట. అప్పటి నుంచి ఈ శివలింగం పెరిగి పెరిగి ఒక మహాలింగంగా ఆవిర్భవించిందని చెప్తారంట. అయితే ఈ శివలింగం మల్లెపూలతో పూజింపబడి జీనంతో కప్పబడి, అంటే జింక చర్మంతో కప్పబడి ఉంటుంది కనుక ఈ శివలింగానికి ఎండల మల్లికార్జున స్వామి అనే పేరుతో పిలుస్తారంట. ఇంతేనండి ఈ యొక్క మహాలింగానికి ఉన్న ప్రత్యేకత.
గాయస్ ఇంతే గాయస్ ఎండల మల్లికార్జున స్వామి Temple యొక్క చరిత్ర. నేనైతే ఈ vlogని ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అయితే నేను అనుకుంటున్నా. మనం మళ్ళీ నెక్స్ట్ vlogలో అయితే కలుసుకుందాం. ఇంకా చాలా వ్లాగ్స్ అయితే నేను చేయాలి. ఇంకోటి మన నెక్స్ట్ vlog వచ్చేసి మహేంద్రగిరి అనమాట. నేను నెక్స్ట్ నెక్స్ట్ vlogలో మహేంద్రగిరిని అయితే ఎక్స్ప్లోర్ చేయబోతున్నా. మీరైతే ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఆ views ని చూసి. ఫుల్ ఘాట్ సెక్షన్ అనమాట, చాలా బాగుంటుంది. ఒక ఊటీ వైబ్ అయితే వస్తుంది అనమాట. అంతవరకు స్టే ట్యూన్ అనమాట. మన ఛానల్ అయితే ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ vlogని ఇక్కడితో ఎండ్ చేస్తున్నా. Good bye guys.